హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు బీరకాయ తీయంగా వండుతున్నాను. బీరకాయ, టమాటో, ఆనియన్స్ కట్ చేసుకున్నాను. కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను, జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఆనియన్స్ వేసేసుకున్నాను, టొమాటో వేసేసుకుందాం. బాగా మగ్గిన తర్వాత కల్లుప్పు వేసేసుకుందాం, కరివేపాకు వేసేసుకుందాం, కలుపుకుందాం. అల్లం పేస్ట్ వేసేసుకుందాం. కొద్దిగా సరిపడినంత కారం వేసేసుకుందాం. కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను వేసేసుకుందాం. రొంత మగ్గనిద్దాం. బాగా వాటర్ బాగా వచ్చినాయి, కొద్దిగా వాటర్ పోసేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. ధనియాల పొడి వేసేసుకుందాం. రెండు బౌల్స్ పెట్టుకున్నాను, దాంట్లో ఒక దాంట్లో కర్రీ వేసాను, ఇంకొక దాంట్లో పెరుగు వేసేసుకుందాం. చూడండి, చాలా చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా అబ్బాయి టేస్ట్ చేస్తున్నాం. చూడండి, ప్లేట్లో రైస్ పెట్టుకున్నాను, కర్రీ వేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేఘనాథ్ టేస్ట్ చేస్తున్నాడు. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అయితే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.